రైతు సోదరులారా, మన తెలంగాణలో మిరప సాగు చాలా విస్తృతంగా జరుగుతుంది. ఇది అధిక లాభాలను తెచ్చిపెట్టే పంట అని పేరు ఉన్నా అదే సమయంలో అధిక పెట్టుబడి, అధిక రిస్క్ కూడా ఉంటుంది. ముఖ్యంగా కౌలు రైతులు అయితే భూమి కౌలుకు తీసుకోవడం, పెట్టుబడి మొత్తం వారే భరించడం వంటి అదనపు భారాన్ని మోస్తుంటారు. చిన్న పొరపాటు చేసినా, చీడపీడలు వచ్చినా, మార్కెట్ ధర పడిపోయినా భారీ నష్టం చవి చూసే అవకాశం ఉంది. మీరు కౌలుకు మిరప సాగు చేస్తున్నారా? నష్టాలు లేకుండా మంచి లాభాలు పొందాలని ఆలోచిస్తున్నారా? ఈ రోజు మనం మిరప సాగులో కౌలు రైతులు తప్పనిసరిగా తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు, చిట్కాల గురించి వివరంగా తెలుసుకుందాం. అలానే మహతి ఎకోటెక్ వారి ఉత్పత్తులు ఈ జాగ్రత్తలు పాటించడంలో మీకు ఎలా సహాయపడతాయో కూడా చూద్దాం. ఈ వీడియోను ఆఖరి వరకు చూడండి, ఎందుకంటే ప్రతి కౌలు రైతన్నకు ఇది ఒక లైఫ్ లెసన్ లాంటిది. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. మీరు మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే ఇంకా మంచి సమాచారం మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటాం. Dharani agri life channel subscribe చేసి బెల్ బటన్ ని నొక్కండి. భూమి ఎంపిక, కౌలు ఒప్పందం మొదటి మెట్టు. కౌలు రైతులకు భూమి ఎంపిక ఒప్పందం చాలా కీలకమైన అంశం. గతంలో ఆ పొలంలో మిరప సాగు చేశారా? చేసి ఉంటే ఏమైనా దీర్ఘకాలిక తెగుళ్లు ఉన్నాయా అని అడిగి తెలుసుకోండి. ఎందుకంటే మిరప పంటకు వైరస్, తామర పురుగు సమస్యలు ఎక్కువగా ఉంటాయి. భూసార పరీక్ష. కౌలుకు తీసుకునే ముందు ఒకసారి భూసార పరీక్ష చేయిస్తే నేల ఆరోగ్యంగా, పోషకాల లభ్యత తెలుస్తుంది. దీనివల్ల అనవసరమైన ఎరువులపై ఖర్చు చేయకుండా ఉంటారు. నీటి లభ్యత. మిరప పంటకు నీటి అవసరం చాలా ఎక్కువ. అందుకే పొలంలో పక్కనే బోరు ఉందా లేదా చెరువు, కాలువలు వంటి నీటి వనరులు ఉన్నాయో లేదో చూసుకోండి. కౌలు ఒప్పందం. భూమి యజమానితో రాతపూర్వక ఒప్పందం చేసుకోవడం చాలా ముఖ్యం. కౌలు వ్యవధి కనీసం ఒక పంట కాలం. కౌలు మొత్తం, నీటి ఖర్చులు, ఇతర అంశాలను స్పష్టంగా పేర్కొనాలి. భవిష్యత్తులో వచ్చే సమస్యలను నివారించడానికి ఇది సహాయపడుతుంది. పెట్టుబడి ప్రణాళిక, నష్టాలు తగ్గించడానికి. మిరప సాగులో పెట్టుబడి చాలా ఎక్కువ. కౌలు రైతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల అంచనా. విత్తనం, నారు, దుక్కి, ఎరువుల మందులు, కూలీలు, కౌలు, నీరు, రవాణా, మార్కెటింగ్ ఇలా ప్రతి దశలో అయ్యే మొత్తం ఖర్చులను ముందే అంచనా వేయండి. బడ్జెట్ ప్రకారం మాత్రమే ఖర్చు చేయాలి. అప్పులపై జాగ్రత్త. పెట్టుబడి కోసం అప్పులు చేయాల్సి వస్తే వడ్డీ తక్కువగా ఉండే పథకాలు లేదా బ్యాంకుల ద్వారా మాత్రమే తీసుకోండి. అధిక వడ్డీలకు అప్పులు చేసి నష్టపోతే కోలుకోవడం కష్టం. అత్యవసర నిధి. పంటలకు ఏమైనా అకస్మాత్తుక సమస్యలు, తెగుళ్లు వస్తే వాటిని ఎదుర్కోవడానికి ఆర్థికంగా సిద్ధంగా ఉంచుకోవాలి. నాణ్యతకు ప్రాధాన్యత, దిగుబడికి పునాది. తక్కువ ఖర్చు అవుతుంది కదా అని నాణ్యత విషయంలో రాజీ పడకూడదు. విత్తన ఎంపిక. వ్యాధి నిరోధక శక్తి కలిగిన, అధిక దిగుబడులనిచ్చే, మార్కెట్లో డిమాండ్ ఉన్న మిరప రకాలను ఎంపిక చేసుకోండి. ధృవీకరించబడిన సంస్థ నుండి మాత్రమే విత్తనాలు కొనండి. విత్తన శుద్ధి. విత్తనాన్ని నాటే ముందు లేదా నారు మొక్కలకు నాటే ముందు విత్తన శుద్ధి తప్పనిసరి. ఇది మొలక దశలో వచ్చే తెగుళ్లను నివారిస్తుంది. జీవన ఎరువులతో శుద్ధి. టైకోడెర్మా విరిడే వంటి జీవన ఎరువులతో శుద్ధి చేయడం వల్ల భూమిలో తెగుళ్లను నివారించుకోవచ్చు. నారు ఎంపిక.
ఆరోగ్యకరమైన బలంగా ఉన్న నారును మాత్రమే ఎంచుకొని నాటాలి. సమగ్ర సస్యరక్షణ, తెగుళ్ల పురుగుల నుండి రక్షణ. మిరప పంటకు తెగుళ్లు, పురుగులు బెడద ఎక్కువ. వీటిని అదుపులో ఉంచుకోవడం కౌలు రైతులకు చాలా ముఖ్యం. నిరంతర పర్యవేక్షణ. పొలాన్ని ప్రతిరోజు పరిశీలించాలి. తెగుళ్లు, పురుగుల లక్షణాలను ప్రారంభ దశలోనే గుర్తించాలి. నివారణ చర్యలు చేపట్టాలి. ఆలస్యం చేస్తే నష్టం ఎక్కువగా అవుతుంది. సమగ్ర చర్యలు. రసాయన మందులపై పూర్తిగా ఆధారపడకుండా సేంద్రియ పద్ధతులు, జీవన నియంత్రణ, పసుపు రంగు అట్టలు, నీలిరంగు అట్టలు, లింగాకర్షణ బుట్టలు వాడాలి. తెగుళ్లు, పురుగుల గుర్తింపు. ఏ తెగుళ్లు లేదా పురుగు సోకిందా సరిగ్గా గుర్తించాలి. దానికి తగిన మందులను మాత్రమే వాడాలి. తప్పుడు మందులు వాడితే డబ్బు వృధా అవ్వడమే కాకుండా పంటకు నష్టం జరుగుతుంది. మిర్చి సాగులో దిగుబడుల కోసం ధరణి శుద్ధి, nano gold, nano potash, nano care, antivirus, కపా మరియు పుష్ప 80 వంటి ఉత్పత్తులు వాడితే ఇంకా ఎటువంటి రసాయనాలు వాడే అవసరం లేదు. ధరణి శుద్ధి ఇవ్వడం వల్ల అందులోని పోషకాలు భూమిని గుల్ల చేసి మొక్కకు వేరు వ్యవస్థ పటిష్టం చేస్తుంది. దీనివల్ల మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. నానో గోల్డ్ మరియు నానో పొటాష్ కలిపి స్ప్రే చేసి మొక్కకు 16 రకాల మైక్రో న్యూట్రియంట్స్, మొక్కకు కావాల్సిన పొటాష్ అందడం వల్ల మొక్క షైనింగ్ గా ఉంటుంది. అలానే పెరుగుదల కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు తెగుళ్ళు, వైరస్లు, వీటి కోసం నానో కేర్ మరియు యాంటీవైరస్ వాడడం వల్ల తెగుళ్ళు, వైరస్లు రాకుండా పంటలను కాపాడుతుంది. దిగుబడి ఎక్కువగా రావడానికి పూత చాలా ముఖ్యం కాబట్టి పూత రాలిపోకుండా ఉండడానికి కపా చాలా ఉపయోగపడుతుంది. పూతను నిలుపుతుంది. పుష్ప 80 అనేది స్ప్రెడర్. ఇది కలిపి స్ప్రే చేస్తే మందు ఆకుల మీద స్ప్రెడ్ చేస్తుంది. ఇవన్నీ ఎటువంటి రసాయనాలు వాడకుండా కేవలం సేంద్రియ పదార్థాలతో తయారు చేసిన ఉత్పత్తులు. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం. నీటి యాజమాన్యం, సమయానికి నీరు. మిరప పంటకు సరైన సమయంలో నీరు అందించడం చాలా ముఖ్యం. తడి పొడి పద్ధతి. నేల స్వభావం, వాతావరణం బట్టి తడి పొడి పద్ధతిలో నీటిని అందించాలి. నీరు నిలబడకుండా చూసుకోవాలి. డ్రిప్ ఇరిగేషన్ వీలైతే బిందు సేద్యం ఏర్పాటు చేసుకోవడం వల్ల నీటి వినియోగం సమర్థవంతంగా ఉంటుంది. ఎరువులను కూడా నీటితో పాటు ఇచ్చుకోవచ్చు. అతి నీరు వేరుకుళ్ళు, తెగుళ్లకు కారణం కావచ్చు. అలాగే నీటి కొరత మొక్క ఎదుగుదలను ఆపి పూత రాలడాన్ని దారితీస్తుంది. కౌలు రైతులకు మార్కెటింగ్ సమాచారం, రికార్డుల నిర్వహణ చాలా ముఖ్యం. మార్కెట్ పరిశీలన. పంట కోతకు వచ్చే సమయానికి మిరప ధరలు సరళిని ముందుగానే తెలుసుకోండి. మార్కెట్ ధరలు, డిమాండ్ ఆధారంగా కోత ప్రణాళికను సిద్ధం చేసుకోండి. ధరలు పడిపోయినప్పుడు నిల్వ చేసుకోవడానికి లేదా ఇతర నిల్వ సదుపాయాల గురించి తెలుసుకోండి. మీరు పెట్టిన ప్రతి పైసా ఖర్చును, వచ్చిన ఆదాయాన్ని ఖచ్చితంగా ఒక బుక్ లో రాసుకోండి. ఇది పంట దిగుబడి, లాభాలు, నష్టాలను అంచనా వేయడానికి సహాయపడుతుంది. భవిష్యత్తులో ప్రణాళికలు తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. చూసారు కదా, మిరప సాగులో కౌలు రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎంత ముఖ్యమైనవో అధిక పెట్టుబడి, రిస్క్ ఉన్న పంట కాబట్టి ప్రతి పైసాకు లెక్క చూసుకొని సమర్థవంతమైన యాజమాన్య పద్ధతులు పాటిస్తేనే మంచి లాభాలు వస్తాయి. ఈ జాగ్రత్తలన్నీ పాటిస్తూ ధరణి శుద్ధి, nano gold, nano potash, nano care, antivirus వంటి నాణ్యమైన సేంద్రియ ఉత్పత్తులను మీ సాగులో భాగంగా చేసుకుంటే మీరు మంచి దిగుబడిని సాధించి నష్టాలను తగ్గించుకొని స్థిరమైన ఆదాయాన్ని పొందగలరు. పైన ఉత్పత్తులను 9121319091 నెంబర్ కి కాల్ చేసి ఆర్డర్ ను బుక్ చేసుకున్నట్లయితే ఆంధ్ర, తెలంగాణ రైతులకు ట్రాన్స్పోర్ట్ ద్వారా మీ దగ్గరలోని బస్ డిపోలకు పంపించగలం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన Dharani AgriLife channel subscribe చేసుకోవడం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మా వీడియోలు రాగానే మీకు తెలుస్తుంది. ధన్యవాదాలు.